శ్రీ విష్ణు పంజర స్తోత్రం అత్యంత మహిమాన్వితమైన స్తోత్రం. ఇది స్వయంగా విష్ణు స్వరూపం అంటారు. దీనిని మొదట విష్ణువు రుద్రునికి ఉపదేశించగా, తర్వాత రుద్రుడు కాత్యాయని అమ్మవారు రాక్షస సంహారానికి వెళుతుండగా ఆమెకు ఉపదేశించాడు. అమ్మవారు ఈ స్తోత్రాన్ని పారాయణం చేసి దీని ప్రభావం చేత మహిషాసురుడు, రక్తబీజుడు మొదలైన రాక్షసులను సంహరించి లోకాన్ని రక్షించింది. ఈ స్తోత్రమును తొమ్మిది రోజుల పాటు వరుసగా మూడు పూటలు భక్తి శ్రద్ధలతో చదివితే ఎంతటి భయంకరమైన రోగమైనా దాని యొక్క తీవ్రత తగ్గుతుంది. ఈ స్తోత్రాన్ని ప్రతి పౌర్ణమి, అమావాస్య రోజు పారాయణం చేస్తే అటువంటి వారికి జ్ఞానం లభిస్తుంది. అటువంటి వారి హృదయంలోకి పరమాత్మ ప్రవేశించి వారికి సందేశం ఇస్తాడంటారు. ఈ స్తోత్రాన్ని నిత్యం పఠిస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కర్మ దగ్ధమవుతుంది. ఈ స్తోత్రాన్ని ఒక సంవత్సర కాలం పాటు విడిచిపెట్టకుండా పారాయణం చేస్తే ఎక్కడ ఏం జరుగుతుందో, జరగబోతోందో కూడా తెలుస్తుందంటారు. దీనిని యోగులు నిరంతరం పారాయణం చేస్తారు. ఈ స్తోత్రం భోగాన్ని అలాగే మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఈ స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేసి పరమపదాన్ని చేరుకోమని స్వయంగా పరమాత్మ విష్ణువే చెప్పాడు. ఈ స్తోత్రం కనుక ఒక వ్యక్తిని రక్షించలేకపోతే ఇక మరే ఇతర శక్తి కూడా అతన్ని రక్షించలేదు అనేది శాస్త్రవచనం.